ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసిందో మత్ కార్యం సాధేన ప్రభో. తండ్రి, సకల కార్యసిద్ధి కలిగించి విజయాన్ని కలిగించి ఆయుష్ని ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి స్వామి ప్రణామం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు మాస ఫలితాలను మనం ఇప్పుడు ముందుగా తెలుసుకుంటున్నాం. ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు ఈ డిసెంబర్ మాసంలో ఏ విధంగా ఉన్నాయని మనం తెలుసుకుంటున్నాం. దాంట్లో మీనరాశి వారికి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది, విద్యాపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి సమస్యలు వస్తాయి, ఆ సమస్యలకి ఎటువంటి పరిహారాలు మనం చేసుకోవాలి, మన జీవితాన్ని చీకటిమయ నుంచి వెలుగులోకి ఎలా తీసుకువెళ్ళాలనేటువంటి సదుద్దేశంతో ఈ మీనరాశి వారి యొక్క ఫలితాలని మనం తెలుసుకుంటున్నాం. ఈ మీనరాశి వారంటే పూర్వభాద్ర నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారి యొక్క ఫలితాలు ఈ మీనరాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి కూడా ఈ మీనరాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. అలాగే రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే ది అనే అక్షరం మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రంలో దు, జ్ఞా, జు, ధ అనే అక్షరాలు మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి తప్పకుండా ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే దేవో, చాచి అనే అక్షరాలు మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. అలాగే ఈ మీనరాశిలో ఉండేటువంటి సమస్యలన్నిటికి కూడా పరిష్కారం చివరిలో మనం తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి గ్రహాలన్నీ కూడా ఈ మాసం అనుకూలంగా ఉన్నాయి. డిసెంబర్ మాసంలో వీళ్ళకి అద్భుతంగా ఉంది. ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ముందుకు సాగుతారు. ఆడుతూ పాడుతూ పనిచేస్తారు, ముందుకు సాగుతారు, అన్ని విధాలుగా విజయాన్ని సాధిస్తారు, విజయ పతాకాన్ని ఎగరేస్తారు, సంఘంలో మంచి శక్తిగా యుక్తిగా ఎదగగలుగుతారు, ఒక మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. ఎప్పటి నుంచో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కూడా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు, కుటుంబంతో సఖ్యతగా ఉంటారు, పెద్దవాళ్ళకి గౌరవాన్ని ఇస్తారు, పిల్ల పాపలతో ఆనందంగా ఉంటారు, పిల్లవాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ మీరు ముందుకు సాగడం జరుగుతుంది. వారికి సం కావలసినటువంటి ఆర్థికాన్ని మీరు సమకూర్చుకోగలుగుతారు. వారు విద్య కోసం కావలసినటువంటి డబ్బును కూడా మీరు సమకూర్చుకోగలుగుతారు. పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మీరు ఎంతకైనా చేయగలుగుతారు. అలాగే వాహనాలు కొనుగోలు చేస్తారు, పిల్లల కోసం వాహనాలు కొనిపెడతారు. అలాగే సంతానం కోసం ఎటువంటి ప్రయత్నాలైనా చేస్తారు. సంతానం లేని వారికి సంతానం కోసం కష్టపడతారు. వైద్యుల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటారు. టెస్ట్ ట్యూబ్ బేబీలు కూడా ఉంటాయి. అలాగే సంతానం వల్ల మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోగలుగుతారు. వ్యాపారంలో మంచి లాభాల్ని పొందగలుగుతారు ఈ మీన రాశి వారు ఈ డిసెంబర్ మాసంలో. అలాగే ఆర్థిక పరంగా బాగుంటుంది, అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు. మీకు రావలసినటువంటి ధనం కూడా సరి అయిన సమయానికి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి బాకీలన్నీ కూడా మీకు తెలియకుండానే మీరు అన్నింటినీ క్లియర్ చేసుకోగలుగుతారు. మొండి బాకీలన్నీ కూడా వసూలు చేసుకోగలుగుతారు. కుటుంబంలో అందరిలో ఒక గొప్ప వ్యక్తిగా ఒక మంచి పేరు ప్రఖ్యాతలతో నిలబడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. భర్తకి గౌరవిస్తారు. భర్త యొక్క అడుగుజాడల్లో నడుస్తారు. అలాగే నూతన వ్యాపారాలు పెట్టాలనేటువంటి ఆలోచనలు వస్తాయి. తప్పకుండా నూతన వ్యాపారాలను ప్రారంభించగలుగుతారు. మంచి లాభాన్ని పొందగలుగుతారు. విదేశీయానం చేస్తారు. విదేశాల్లో ఉండే బంధువులను కలుసుకుంటారు. విదేశాల్లో ఉండేటువంటి వారితో సంబంధ బాంధవ్యాలు ఏర్పరచుకోగలుగుతారు. వివాహాలు కోసం ప్రయత్నం చేస్తారు. వివాహాల కోసం ప్రయత్నం చేసే స్త్రీ పురుషులకు తప్పకుండా వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి అబ్బాయిలతో కూడా వివాహం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉండేటువంటి అమ్మాయిలతో కూడా సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. వివాహాలకు చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో కూడా కొత్త కొత్త వ్యాపారాలని ప్రతిష్ఠించి చేయగలుగుతారు. కొత్త కొత్త వ్యాపారాలు చేయగలుగుతారు. మంచి లాభాన్ని పొందగలుగుతారు. అలాగే ప్రయాణాలలో కూడా మంచి లాభాల్ని పొందగలుగుతారు ఈ మీనరాశి వారు ఈ డిసెంబర్ మాసంలో. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబం అంతా కలిసి పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. భగవంతుడి అనుగ్రహ కటాక్షాలను పొందగలుగుతారు. ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. పది మందికి సహాయం చేయగలుగుతారు. మీకున్నటువంటి ధనంతో పెట్టుబడులు పెట్టగలుగుతారు. మీ యొక్క పెట్టుబడుల వల్ల మంచి లాభాల్ని పొందగలుగుతారు. కొత్త కొత్త వ్యాపారాల్లో అడుగు పెట్టాలన్నటువంటి ఆలోచన మీకు బయలుదేరుతుంది. అలాగే శత్రువులందరూ మిత్రులుగా మారతారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో అందరూ సానుకూలంగా ఉంటారు. మీ యొక్క మాటకి సహకరిస్తారు. వీరికి ఏ పని అనుకున్నా కానీ పూర్తి చేయగలిగినటువంటి సామర్థ్యము, శక్తిని భగవంతుడు ఇవ్వడం జరుగుతుంది ఈ డిసెంబర్ మాసంలో ఈ మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు ఏ పని పట్టుకున్నా కానీ విజయాన్ని సాధిస్తారు. ఈ మీనరా ఈ మీనరాశి వారు బెట్టింగ్స్ జోలికి వెళ్ళకండి, డబ్బు పోగొట్టుకోగలుగుతారు. రేసుల జోలికి వెళ్ళకండి, డబ్బు పోగొట్టుకోగలుగుతారు, ధననష్టం కలుగుతుంది. అలాగనే స్నేహితులు అంటే చెడు వ్యసనాలకి అలవాటు పడ్డ స్నేహితుల జోలికి మటుకు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకండి. మీ దగ్గర ఉన్నటువంటి ధనమంతా నీళ్ళలాగా కరిగిపోతుంది, రోడ్డు మీద ఉంటారు. కాబట్టి మీ యొక్క ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, మీ కుటుంబం కోసం కాపాడుకోండి, మీకోసం కాపాడుకోండి. అంతేగాని దుర అలవాట్లకి పెట్టకండి, ఆ ధనాన్ని అటు దుర్వినియోగం చేయకండి. ఖర్చులు అధికంగా ఉన్నా చాలా జాగ్రత్తగా పొదుపుగా వాడుకోండి. మీ కుటుంబంలో అందరూ కలిసి ఆధ్యాత్మిక పరంగా కూడా కొన్ని తీర్థయాత్రలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భగవత్ స్మరణ చేసుకోండి, మంచి ప్రవర్తనతో నడుచుకోండి, మీకున్న మంచి పేరుని కాపాడుకోండి. సంఘంలో సంఘంలో మంచి పేరుంది మీకు, ఆ పేరుని కాపాడుకోండి. రాజకీయ నాయకులకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి, మినిస్టర్లకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. మీకున్న పదవుల్ని మీరు కాపాడుకోండి. మీకు మళ్ళా మళ్ళా ప్రజల మనసుల్లో ఉండాలన్నటువంటి ఆలోచనతోటి మీరు ప్రజలకు మీ వంతుగా సహాయం చేయండి. తప్పకుండా వారి మనసుల్లో ముద్ర వేసుకోగలుగుతారు. ఎప్పటికైనా మీరు ఒక గొప్ప విజయాన్ని సాధించే వ్యక్తిగా, శక్తిగా సంఘంలో ఉండగలుగుతారు. అలాగే మీ చుట్టూ మోసగాళ్ళు తిరుగుతుంటారు, చాలా జాగ్రత్తగా ఉండండి. మీ మీ మీతో ఉంటూ మీ మీదనే నిందలు వేసేవాళ్ళు, మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు చాలామంది మీ వెనక తిరుగుతుంటారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. తీయగా తేనె పూసినటువంటి మాటలు చెప్తారు, మిమ్మల్ని మోసం చేస్తారు. మీకు తెలియకుండానే వెన్నుపోటు పొడిచేవాళ్ళు కూడా మీ వెనకనే ఉన్నారు. కాబట్టి మీరు ఆచితూచి మాట్లాడండి, ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించండి, రహస్య విషయాలు బయటికి చెప్పకండి. చివరికి భార్యకు కూడా మీ రహస్య విషయాలు చెప్పకండి. ఈ రహస్య విషయాలు మీలో మీరే దాచుకోండి. తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు. మీ యొక్క రహస్య విషయాలు, మీ యొక్క లూప్ హోల్స్ను బయట పెట్టడం వల్ల మీరు చాలా ఇబ్బందులు ఇరుక్కుపోతారు. తర్వాత మిమ్మల్ని బయటికి లాగడానికి ఎవరు కూడా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క రహస్య విషయాలు మీ మనసులోనే ఉంచుకోండి, జాగ్రత్తగా ఉండండి. ప్రేమ వ్యవహారాలు చేసే వాళ్ళకి ప్రేమ వ్యవహారాలు చాలా బాగుంది. పెద్దలు ఒప్పుకుంటారు, వివాహానికి కూడా ఒప్పుకుంటారు. ప్రేమ వ్యవహారాల్లో విడిపోయినటువంటి వారు కూడా ఒకరికొకరు అర్థం చేసుకొని మళ్ళీ ఒకరికొకరు కలుసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వీరు ఆనందదాయకంగా ఉంటారు. ఈ ప్రేమికులు కూడా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆనందదాయకంగా ఎగిరి గంతులు వేస్తూ వీరు ఇతర దేశాల్లో కూడా సంపాదించుకోవాలి, మనకు కూడా ఒక మంచి పేరు రావాలి, మనం ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నాము, మన కుటుంబంలో ఒక గుర్తింపు రావాలనేటువంటి తపనతోటి పైకి రావడం కూడా జరుగుతుంది. అలాగే స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళకు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. సినిమా రంగంలో, టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి మంచి అవకాశాలు వస్తాయి, అవార్డులు వస్తాయి, గుర్తింపులు వస్తాయి. జనంలో ఒక మంచి అభిమానం ఏర్పడుతుంది ఈ నటీనటులకి. అలాగే ఇంకా అధికమైనటువంటి మంచి ఫలితాలు, మంచి ఆరోగ్యం, కుటుంబం అంతా శాంతితో, సుఖంతో, సంతోషంతో ఉండాలి అనుకుంటే బృహస్పతిని, గురువుని పూజించండి. మీరు ఒక కేజీ బావు శనగలు, గురుడికి పూజ చేయించి గురువారం నాడు దానం ఇవ్వండి. అలా చేయడం వల్ల అధికమైన రాబడి, ఊహించలేనంతటువంటి ధనం రావడం జరుగుతుంది. గురువు అయినటువంటి దక్షిణామూర్తిని ప్రతిరోజు ధ్యానం చేసుకోండి. మీకు గురువు అనుగ్రహం, చీకట్లో నుంచి బయటకు వస్తారు, వెలుతురులో ఉంటారు, జ్ఞానం ఏర్పడుతుంది, విద్య ఏర్పడుతుంది, విజయవంతంగా ముందుకు సాగిపోయేటువంటి శక్తి ఏర్పడుతుంది. గురువు వెనక నుంచి నడిపిస్తాడు. అంతకన్నా మహాభాగ్యము ఏముండదు ఈ మీనరాశి వారికి. ఈ మాసంలో మీరు ఇంకా ఇంకా ఎదగడానికి ఈ యొక్క భగవత్ అనుగ్రహ కటాక్షాలు పరిపూర్తిగా ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు.